వికసిత్ భారత్ లక్ష్యంగా వికసిత్ పత్రాన్ని ప్రజల ముందుంచితే విచ్ఛిన్న రాజకీయాలతో విభజించు భారత్ విధానాలతో కాంగ్రెస్ ముందుకెళ్తోందని భాజపా రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ ఆరోపించారు. వికసిత్ భారత్, విభజించు భారత్ మధ్యనే ఎన్నికలుంటాయన్నారు. రిజర్వేషన్, మండల కమిటీలను రాజీవ్ గాంధీ వ్యతిరేకించారన్నారనే విషయాల్ని రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీలు తెలుసుకోవాలని సూచించారు. రిజర్వేషన్ తొలగింపు అనేది భాజపా అజెండాలోనే లేదని స్పష్టం చేశారు.
మేము వికసిత భారత్ గురించి మేము సంకల్ప పత్రాన్ని తీసుకొని మోడీ గ్యారంటీ మీద ప్రజలకు పోతా ఉంటే, మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా మతం పేరు మీద విభజిత భారత్, ఈ పాటికి ఈ దేశాన్ని ముక్కలు చేశారు మత ప్రాతిపదికన ఒక ముస్లిం సంతుష్టి కోసం. కాబట్టి మళ్ళీ ఈ దేశాన్ని మతం పేరు మీద ముక్కలు కావడానికి సహించే ప్రసక్తి లేదు. కాబట్టే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మీరు ఏదైతే అంశాలు ప్రస్తావిస్తున్నారో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు చరిత్ర తెలుసుకొని ఈ తెలంగాణలో కూడా మేము మొన్న కూడా అసెంబ్లీ ప్రణాళిక స్పష్టం చేశాం. ఈ 4% రాజ్యాంగ విరుద్ధంగా ముస్లింల పేరు మీద కొనసాగుతుందో ఆ 4%ని ఎస్సీలకు, ఎస్టీలకు, అదే రకంగా బీసీలకు ఆ పెంచి ఆ రిజర్వేషన్ కొనసాగిస్తాం తప్పితే భారతీయ జనతా పార్టీ ఎజెండాలో రిజర్వేషన్లు తొలగించే ప్రస్తావన లేదు, రాజ్యాంగాన్ని సవరించాలని ప్రస్తావన లేదు, రాజ్యాంగాన్ని మారనివ్వము, మార్చే ప్రసక్తి లేదు. మేము ఇవాళ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ నవంబర్ 26 రాజ్యాంగ దినోత్సవంగా జరుపుతున్న ప్రభుత్వం పార్టీ బీజేపీ.